ప్రార్థన అనేది ఒక దైవ సంబంధమైంది. హల్లెలూయా. ప్రార్థన అనేది నీ నోట్లోకి వచ్చిందంటే నువ్వు కనెక్షన్ కలుపుకుంటున్నావు దేవునితో. ఒక మనిషి ప్రార్థనలో చేస్తున్నాడంటే దేవునికి ఆయనకు కమ్యూనికేషన్ ఉన్నది, లింక్ కలిసింది, లైన్ కలిసింది. ఒక వ్యక్తి అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాడంటే లైన్ దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునికి ఆయనకు లైన్ కలిసింది, ప్రార్థన ప్రార్థనలో ఉన్నాడు, దేవుని మేఘం వచ్చింది, దేవుని సన్నిధి అక్కడ వచ్చింది, దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోయాడు, దేవుని లిస్టులోకి వెళ్ళాడు అని ఈ విధముగా మనము గమనించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, మళ్ళోసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని భక్తుడు అంటాడు, అయ్యా ఏ స్థలమందు నువ్వు కూర్చుని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వింటానని నువ్వు అన్నావో, ప్రార్థన చేసే అందరి మీద నా కన్ను దృష్టి ఉంది అన్నావో, ప్రార్థన చేస్తున్న వారి చెవులో నేను వింటానని అన్నావో, అదిగో ఆ స్థలములో ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను అని మనం ఇందాక రాజుల గ్రంథములో చదువుకున్నాం. ఇది దేనికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూసామంటే జటామాంసి. అంటే మనం చదువుకున్నటువంటి పరమగీతాల గ్రంథములు ఇందాక మనం పద్నాలుగో వచనం చదువుకున్నాం కదా. ఈ పద్నాలుగో వచనములో ఏ ఉన్నది? నీ యొక్క చిగుర్లు జటామాంసి, నీ చిగుర్లు జటామాంసి, జటామాంసి, నీ యొక్క చిగుర్లు జటామాంసి. హల్లెలూయా. జటామాంసి అనేది ఆ మనము మన భాషలో ఊదు, లేకపోతే మన భాషలో సాంబ్రాణి, మన భాషలో సాంబ్రాణి అని ఎలాగైతే అంటామో వాళ్ళ భాషలో వాడేటువంటి మాట. నీది ధూపం, నువ్వు వేస్తే నీ నోరు ఒక ధూపం, నీ చిగుర్లు ఒక పొగ, నీ చిగుర్లు ఒక మేఘం లాంటి దట్టమైన దిట్టమైనటువంటి పొగ లాంటిది. నువ్వు నోరు తెరిస్తే ప్రార్థన, నువ్వు నోరు తెరిస్తేనే ప్రార్థన, నీ నోటి నిండా ప్రార్థన, నీ నోటి నిండా స్తోత్రం, నీ నోటి నిండా హల్లెలూయా, నీ నో నీ నోరారా ప్రార్థన. నువ్వు ఎప్పుడు చేసినా ప్రార్థనే, నువ్వు ఎప్పుడు చూసినా ప్రార్థనే, నువ్వు పడుకున్నా ప్రార్థనే, నువ్వు నడిచినా ప్రార్థనే, నువ్వు కూర్చున్నా ప్రార్థనే. నీ చిగుర్లంతా కూడా ప్రార్థనతో నిండుంది, నీ నోరంతా ప్రార్థనతో నిండుంది. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అంటా, ఏ నోరు తెరిస్తే అబద్ధం రా నాయన, ఆ పిల్ల నోరు తెరిస్తే చాలు కంపు, నోరు తెరిస్తే షాడీలు, నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే విమర్శ, నోరు తెరిస్తే తిట్టటం, నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే వాదన, నోరు తెరిస్తే చాలు జగడాలు, నోరు తెరిస్తే చాలు. ఆ నోరు తెరిసారా మంచి మాటలు మనం అసలు వినలేం. కొంతమంది మాట్లాడుతుంటే మధురాతి మధురంగా ఉంటుంది. ఎప్పుడు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా ఆ మాటలల్లా ఏ మాట రాదు. వినసొంపు కలిగిన మాటలు, దీవెనకరమైన మాటలు, సంతోషకరమైన మాటలు, ఆనందకరమైన మాటలు, ఆత్మీయ మాటలు వస్తాయి. కొంతమంది నోరు తెరిస్తే ఎప్పుడు మాట్లాడినా ఎవరినన్నా విమర్శించాలి, ఏదన్నా విమర్శించాలి, ఏదో ఒక వివాదాస్పదమైనటువంటి నోరు. హల్లెలూయా. ఆ నోరే వివాదాస్పదమైన నోరు. ఆ నోరు ఆ మనిషి ఎక్కడున్నా వివాదాస్పదమే, ఇంట్లో ఉన్నా వివాదాస్పదమే, మందిరంలో ఉన్నా వివాదాస్పదమే, బయట ఉన్నా వివాద, అసలు నోరు తెరిస్తే వివాదాస్పదం. ఏదో ఒక గొడవ జరగాల్సింది, ఆ మనిషి ఉంటే ఏదో ఒక ఇబ్బంది జరగాల్సింది, ఆ మనిషి ఉంటే ఏదో ఒక సమస్య రావాల్సిందే. కొంతమంది నోరు ఎక్కడ ఉన్నా మౌనముగానే ఉంటుంది. ఆ నోరు ఎక్కడ ఉన్నా ప్రార్థనే, ఎక్కడ ఉన్నా స్తోత్రమే, ఎక్కడ ఉన్నా ఆరాధనే, ఎక్కడ ఉన్నా పాటలే, ఎక్కడున్నా ఆశీర్వాద వచనలే, ఎక్కడ ఉన్నా క్షేమం కలిగిన మాటలే, ఎక్కడున్నా పాజిటివ్ మాటలే, ఎక్కడ ఉన్నా కూడా అవతలలో నొప్పించకుండా, ఒప్ బాధ పెట్టకుండా, దుఃఖ పెట్టకుండా, కృంగజేయకుండా ఉండేటువంటి నోరు. కనుక సులమ్మితి, ఓ నా ప్రియురాలా, నీ యొక్క నోరు జటామాంసి, నీ నోటిలో ప్రార్థన తప్ప రెండోదేది ఉండదు తల్లి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమండి, ఒక అవార్డు రావాలి అని అంటే ఉట్టిగేమి ఇవ్వరు ఎవరికన్నా. ఇప్పుడు మన భారత ప్రభుత్వం లేకపోతే రకరకాల ఆస్ ఆస్కర్ అవార్డు అని, లేకపోతే భారత రత్న అని, ఇట్లా రకరకాల అవార్డులు వస్తాయి కొంతమందికి. ఉట్టిగానే భారతరత్న అవార్డే ఇయ్యరు, నాలాంటికి ఇయ్యరు అసలు. ఆస్కర్ అవార్డు ఇయ్యరు నాలాంటికి. ఆస్కర్ అవార్డు రావాలంటే చిన్న విషయం కాదు అది. భారతరత్న అవార్డు రావాలంటే చిన్న విషయం కాదు అది. కొన్ని అవార్డులు ఉన్నాయి, రకరకాల అవార్డులు, అవి రావాళ్ళు రావాలంటే అవి చిన్న చిన్న విషయం కాదు అది. అది ఎంతో హార్డ్ వర్క్ చేస్తే, ఎంతో ప్రావీణ్యత ఉంటే కానీ అవి ఇస్తారు. అట్లాగే దేవుడు నిన్ను పొగడాలంటే, దేవుని చేత నువ్వు పొగిడించబడుకోవాలంటే మామూలుగా ఉంటే కాదు, ఈ శరీరాలు సావాలి. భూ సంబంధంగా శరీరం సావాలి, భూ సంబంధముగా ఈ మనుషులు మారాలి, భూ సంబంధమైన వాటిలో నుంచి వెళ్ళి మనిషి పూర్తిగా మారాలి. గొంగలి పురుగు, గొంగలి పురుగు, గొంగలి పురుగు అనేది ఏదైతే ఉందో ఆ గొంగలి పురుగు కొంతకాలానికి అది ఉండి ఉండి దానికే చిరాకు పెట్టి దానికే విసుకొచ్చి బాధపడిద్దంట.
ఏంది ఒంటి నిండా ముండ్లు, ఏంది ఒంటి నిండా గలీజ్, ఏంది ఒంటి నిండా అంతా రసం, ఏంది ఒంటి నిండా అంతా కూడా విషం, ఏంది చూడ చక్కగా లేకుండా అని చాలా బాధపడి గొంగలి పురుగు తనకు తాను రూపాంతరం చెందిన తర్వాత అది సీతాకోక చిలుకగా మారింది. సీతాకోక చిలుకగా మారడానికి సీతాకోక చిలుకగా మారడానికి ముందు అది గొంగలి పురుగు. గొంగలి పురుగు గొంగలి పురుగు లాగానే ఉండడానికి అది ప్రయత్నం చేయదు. గొంగలి పురుగు కాన్సెప్ట్ ఏంటంటే సీతాకోక చిలుకగా మారాలని తన ఉద్దేశం. అంచేత రూపాంతర పనములోకి మనం మారాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బటర్ఫ్లై, ఒక బటర్ఫ్లై అయింది. ఆ సీతాకోక చిలుకను చూస్తే ఎంత ముచ్చటేస్తుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది, వర్ణించడానికి రాని వర్ణనాతీతంగా ఉంటుంది ఆ యొక్క సీతాకోక చిలుక యొక్క జన్మ. నెక్స్ట్ది అది గొంగలి పురుగుగా ఉన్నప్పుడు అది కానీ మన మీద ఎక్కిందా ఒళ్ళంతా దురదే, అది కానీ మన ఒళ్ళు మీద ఎక్కిందా ఇక మన లైఫ్ చాలా ఇబ్బంది పడాల్సిందే. కానీ దానికి దానికి కూడా అర్థం అవుద్దంట, నా ఎంట్రుకలు, నా గుబురు, నా నోరు, నా పరిస్థితి బాగలేదు, ఇది వద్దు, నాకు మంచి రూపం కావాలి, నేను మంచి రూపం దాల్చాలి అని అది కోరుకుంటుందంట. అందుకే దేవుడు దాన్ని మళ్ళీ ఆ స్థాయిలో నుంచి వెళ్ళి బటర్ఫ్లై అనుభవంలోనికి, సీతాకోక అనుభవంలోకి నడిపిస్తాడు. అదే మన లైఫ్లో రూపాంతర అనుభవం అంటారు. అందుకే ఈ షులమితిని పట్టుకొని నీ నోరు ఒక జటామాంసి, కంపు కాదు. నువ్వు నోరు తెరిస్తే నీ నోరు కంపు నోరు, వివాదాస్పదమైన నోరు, జగడాలు పెట్టే నోరు, బూతులు తిట్టే నోరు, ఇంకేంటిది ఆ చాడీలు చెప్పే నోరు, లేనిది ఉన్నది ఉన్నది లేనట్టుగా కల్పించే నోరు. నీ నోరే ఒక వివాదాస్పదమైన. నువ్వు ఉన్నవాడ అగ్ని మండాల్సిందే, నువ్వు ఉన్నవాడ ఏదో ఒకటి జరగాల్సిందే. నో, దేవుని పిల్లలు అలా ఉంటే కుదరదు. దేవుడు పేరు పెట్టి పిలిచినట్లుగా నీ యొక్క చిగుళ్ళు, నీ చిగుర్లు అబా అమ్మా, నీ చిగుర్లు జటామాంసి. హల్లెలూయా. కింద కింద అంటాడు, కింద అంటాడు, మళ్ళా మిగతా వచనాలలో అంటాడు. ఆ పద్నాలుగో వచనం అయిపోయిన పద్నాలుగో వచనం తర్వాత నీ నీ యొక్క పైన పదమూడవ వచనములు అంటాడు కదా, నీ చిగుర్లు దాడిమ్మ పళ్ళు, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు.
దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలం, కర్పూర వృక్షములు, జటామాంస
అంతేకాకుండా నీ నోరు ఏదైతే ఉందో, నీ నోట్లో ఉన్న పండ్లు, పండ్ల మీద ఉన్న చిగుర్లు ఏవైతున్నాయో, నీ యొక్క నీ యొక్క ఆ చిగుర్లు కుంకుమ పువ్వు, నీ చిగుర్లు కుంకుమ పువ్వు అని కుంకుమ పువ్వుతో పోలుస్తున్నాడు. కాశ్మీరు ఆయా ప్రాంతాలలో కుంకుమ పువ్వు పూస్తుంది. కుంకుమ పువ్వు కూడా మన పిల్లలకు బాగా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి వారికి ఒరిజినల్ కుంకుమ పువ్వు తాగిపిస్తారంటే తెల్లగా పిల్లలు పుట్టాలని ఉద్దేశంతో కొంతమంది ఆ కుంకుమ పువ్వు పిల్లలకు ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి వారికి తినిపిస్తుంటారు. అయితే యాపిల్స్లో కూడా చాలా రకాల యాపిల్స్ ఉన్నట్టుగా మామిడి పండ్లలో కూడా మనం కొన్ని వందల రకాల మామిడి పండ్లు ఉంటాయి చూస్తారు కదా. అట్లాగే కుంకుమ పువ్వులో కూడా చాలా రకాల కుంకుమ పువ్వు ఉన్నది. ప్రతి కుంకుమ పువ్వు తిన్న ఉన్నంత మాత్రాన పిల్లలు తెల్లగే ముట్టరు. దొరకాల్సిన కుంకుమ పువ్వు దొరకాలి, దానికి వేరే ఉంటుంది కుంకుమ పువ్వు. ఆ కుంకుమ పువ్వు దొరికితేనే కానీ అప్పుడు మనం ఒకవేళ వాడితే మన పిల్లలు కొంచెం పర్సంటేజ్ మారి తెల్లగా పుట్టే అవకాశాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ అందరు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత ప్రభునందు ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇప్పుడు నీ యొక్క చిగుర్లో కుంకుమ పువ్వు అన్నాడు. పువ్వు అనేది పూస్తుంది కుంకుమ పువ్వు. ఆ పువ్వులో కుంకుమ పువ్వు అనే ఆ రెక్కలు ఏవైతున్నాయో ప్రతి పువ్వుకు రెండు లేక మూడు మాత్రమే, కొన్నిటికి ఒకటి లేకపోతే రెండు, లేని పక్షములో మూడు మాత్రమే మ్యాక్సిమం ఆ పువ్వుల్లో నుంచి వెళ్ళి ఆ రెక్కలు వస్తాయి. కుంకుమ పువ్వు అంటే పెద్ద తోటేస్తే ఆ పువ్వును మనం తీసుకుంటే ఆ పువ్వుల్లో నుంచి వచ్చే కుంకుమ, ఆ పువ్వు ఆ రెక్కలు ఏవైతున్నాయో ఒక్కొక్క దానికి ఒక్కటి లేకపోతే రెండు, కొన్నిసార్లు మూడు మాత్రమే దొరుకుతాయి. అది అంత కాస్ట్లీ అన్నమాట. కుంకుమ పువ్వు పంట పండించాలంటే అంత ఈజీ కాదు, ఎందుకంటే ఎంతో ప్రయాస పడితే ఆ పువ్వులు పూస్తాయి. ఆ పువ్వులలో పువ్వు పెద్దగానే ఉంటుంది కానీ లోపట ఉండే ఆ రెక్కలు రెండు లేక ఒకటి మాత్రమే ఉంటుందండి. Praise lord. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆ కుంకుమ పువ్వునే మనకు వంద గ్రాముల లెక్క, యాభై గ్రాముల లెక్క, తులాల లెక్క అమ్ముతారు. అందుకని అన్ని పువ్వుల్లో కంటే ప్రతి పువ్వులు చాలా రకాల పువ్వులు ఉన్నాయి. కుంకుమ పువ్వు అంత కాస్ట్లీ ఇంకొకటి ఏది కూడా ఉండదు. ఆ పంట చాలా కాస్ట్లీ, అది పండటమే కష్టం. పండితే ఒక పువ్వుకు ఒకటే రెక్క ఉంటుంది. ఈ కుంకుమ పువ్వు దేనికి వాడతారు? ఈ కుంకుమ పువ్వు అసలు దేనికి వాడతారు? కుంకుమ పువ్వు వల్ల వచ్చేటువంటి ఇదేంటిదంటే దాన్ని మన భాషలో జాఫ్రాని అని కూడా అంటారు. హిందీ భాషలో జాఫ్రాని అంటారు, జాఫ్రాని టీ అని అంటారు. మీరు టీ తాగుతున్నప్పుడు జాఫ్రాన్ టీ అని అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరికింది, తెప్పించుకోండి. ఈ రకరకాల టీ పొడిల కంటే జాఫ్రాన్ టీ అని ఒకటి దొరుకుతుంది టీ పొడి. ఆ టీ పొడికి మీరు జాఫ్రాన్ టీ వాడండి, యమ బ్యూటిఫుల్గా ఉంటుంది టీ. ఆ దాబా హోటళ్ళల్లో, ఫైవ్ స్టార్ హోటళ్ళల్లో దాన్ని ఆ టీని జాఫ్రాన్ టీ అని అమ్ముతారు. ముఖ్యంగా ఈ టీ ఎక్కడ అమ్ముతారంటే పిస్తా పిస్తా ఉంటుంది కదా, పిస్తా హౌజులలో అట్లాంటి వాటిలల్లో ఎక్కువగా ఆ టీని అమ్ముతూ ఉంటారు. ఆ టీ చాలా కాస్ట్లీ, ఐదు వందల రూపాయల టీ కూడా ఉంటుంది జాఫ్రాన్ టీ, వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది జాఫ్రాన్ టీ, అంత కాస్ట్లీ అన్నమాట. ఈ జాఫ్రాన్ టీ, దాన్ని జాఫ్రాన్ అంటారు తెలుగులో, కుంకుమ పువ్వు అంటారు. కుంకుమ పువ్వు దేనికి వాడతారు ఎక్కువగా అంటే ఎలాంటి చెడిపోయిన దాన్నైనా కూడా రుచి తీసుకొస్తుంది అది. చప్పట్లు కొట్టండి అందరు కూడా. ఎలాంటి దాన్నైనా కూడా పాడైంది, పలికిపోయింది ఏదైనా ఉందంటే కొద్దిగా తీసుకెళ్ళి అందులో పడేసామనుకుంటున్నారు రెండు రెమ్మలు, రుచి తీసుకొస్తుంది. పాలు ఉన్నాయనుకోండి, పాలు చెడిపోతున్నప్పుడు అది వేస్తే రుచి తీసుకొస్తుంది. ఆ విధంగా ఏదన్నా మీరు లడ్డూలు చేస్తున్నారు అనుకోండి, జాఫ్రాన్ పడేయండి, రుచి తీసుకొస్తుంది. సేమియా చేసుకున్నారనుకోండి, జాఫ్రాన్ పడేయండి, రుచి తీసుకొస్తుంది. అంటే మ్యాక్సిమం అది రుచిని తీసుకొని వచ్చేటువంటి తత్వం ఆ యొక్క ఆ జాఫ్రాన్కు ఉంటుంది. లేకపోతే ఇంకేమంటారు, ఆ యొక్క కుంకుమ పువ్వుకు ఉంటుంది. అంటే ఈ జాతి లక్షణం ఏంటిది అని అంటే రుచిని తీసుకొని రావటం. రుచి అనే మాట మన దగ్గరికి వచ్చేసరికి మనం అందరం కూడా సహజ సిద్ధంగా రుచి అనే దాన్ని ఎవరైనా ఇష్టపడతారు. ఏదైనా రుచిగా ఉంది, ఒక పండు రుచిగా ఉందనుకో బాగా తింటాం, ఓ కూర రుచిగా ఉందనుకో బాగా తింటాం, ఓ కాయ రుచిగా ఉందనుకో బాగా తింటాం, తాగేది ఏదైనా రుచిగా ఉందనుకో బాగా తిన తాగుతాం. అంటే రుచిని ఎవరైనా కూడా ఇష్టపడతారు, రుచి అనేదాన్ని ఇష్టపడతారు. కానీ మరి రుచి అంటే ఏంటిది? రుచికరమైనది అంటే ఏంటిది? రుచికరమైనది అనేది ఏది అని మనం బైబిల్లో కానీ ఆలోచన కానీ చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథములోనికి మనం వద్దాం. ఇప్పుడు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రుచికరమైనది ఏదైనా ఉంది అని అంటే ఏది ఆ రుచికరమైనది అంటే సమూయేలు గ్రంథములోనికి మనం రావాలి. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథములోనికి మనం వచ్చినట్లయితే పద్దెనిమిదవ అధ్యాయంలోనికి వద్దాం. పరిశుద్ధ గ్రంథములు దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధ గ్రంథములు దేవుని యొక్క వాక్యము. అదే
దా దావీదు సమస్త విషయములలో
దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
బాగా మళ్ళొకసారి అండి. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి యెహోవా అతనికి తోడుగా ఉండెను.
దావీ తోడుగా ఉండెను.
దావీదు సమస్త విషయములో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా ప్రవర్తించగా సుబుద్ధి కలిగి ప్రవర్తించగా, ప్రతి విషయములో సుబుద్ధి కలిగి.
మగవాళ్ళను సుబుద్ధి కలిగిన వాడని, బుద్ధిమంతుడని, సుగుణాల సుగుణం కలిగిన వాడని పేర్లు అంటాం. లేడీస్నేమో గుణవంతురాలు, గుణవతి అంటాం. అమ్మాయి గుణవంతి, గుణవతి, గుణవంతురాలు అంటాం. అందరి స్త్రీలను గుణవంతి, గుణవతి, గుణవంతురాలు అనం. బాగా వినండి, లేడీస్ అందరూ మా కోడలు గుణవంతురాలండి, నా కూతురు గుణవంతురాలండి, గుణవతి అని అన అనరు, అందరూ ఒప్పుకోరు. అట్లాగే జెంట్స్లో కూడా చక్కటి సుబుద్ధి గలవాడండి మా కుమారుడు, మా అల్లుడు సుబుద్ధి గలవాడని అందరూ కూడా అనరు. సుబుద్ధి కలిగిన వాడని అంటే చాలా సాఫ్ట్ మ్యాన్. సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ, గుణవంతురాలైన స్త్రీ, గుణవతి అయినటువంటి స్త్రీ అంటే చాలా సాఫ్ట్ మెంటాలిటీ అని అర్థం అండి. అంటే ఆమె గురించి మనకు బైబిల్లో ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనములో చాలా అధ్యాయాలలో రాసి ఉంటుంది. ఒక సుబుద్ధి కలిగినటువంటి లేకపోతే గుణవంతురాలైనటువంటి గుణవతి అయినటువంటి ఒక అమ్మాయి లేకపోతే అబ్బాయి గురించి ఏమేమి రాసి ఉంటుంది అని అంటే చాలా చక్కగా ఈ లక్షణాలు ఉంటే ఆ ఆ లక్షణాలు కలిగిన అమ్మాయిని సుబుద్ధి, ఆ లక్షణాలు కలిగి ఉంటేనే గుణవంతురాలు అనే మాటను మనం ఆ గ్రంథములో, సామెతల గ్రంథములో చూస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు బైబిల్లో దేవుడు దావీదుకు పెట్టిన పేరేందంటే సుబుద్ధి కలిగిన వాడు, అన్ని విషయాలలో సుబుద్ధి కలిగిన వాడు, ఎక్కడ కూడా చిన్న తేడా ఉండదు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. మనం కొన్నే పట్టించుకుంటాం మన పిల్లలలో, మనకు మనం కొన్నే పట్టించుకుంటాం. మన పిల్ల రోజు పది గంటలు ప్రార్థన చేశారనుకో గొప్ప భక్తురాల కింద పేరు పెడతాం. పోనీ మన పిల్ల బాగా పాటలు పాడిందనుకో మంచి సింగర్ అని పేరు పెడతాం. లేదు మన పిల్ల బాగా వంటలు వండిందనుకో బాగా వండిద్దని చెప్తాం. పోనీ మన పిల్ల బాగా అందరితో మర్యాదగా మాట్లాడిందనుకో మంచి మర్యాదస్తురాలని పెడతాం. ఏది ఉంటే అదే పెడతాం. కానీ గుణవంతురాల లిస్టులోకి రాదు. గుణవంతురాలు కావాలి అని అంటే అన్నిటికీ అన్నిటికీ అన్ని విషయాలలో ఒక మనిషిని ఒప్పింపజేసేటువంటి కెపాసిటీ ఉండాలి. అన్ని విషయాలలో ఒప్పింపజేయగలిగిన కెపాసిటీ, ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం, ఎక్కడ కూడా చిన్న సమస్య లేకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందిని కలిగించకుండా ఉండేటువంటి వ్యక్తి గుణవంతురాలు అవుతుంది. భక్తి అనేది మన వ్యక్తిగత విషయం. భక్తిను నాలుగు గోడల మధ్యలో చేసుకుంటే అది నీ విషయం. కానీ భక్తి కంటే అన్నిటికంటే గౌరవప్రదమైనది, భక్తి కంటే ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటిది అంటే మనిషి యొక్క ప్రవర్తనే. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఒక వ్యక్తి బాగా అందరినీ ప్రేమిస్తుంది, అందరితో కలిసి ఉంటుంది, అందరితో మర్యాదగా మాట్లాడుతుంది, అందరి దగ్గర తగ్గించుకుంటుంది, అందరితో సమాధానంగా ఉంటుంది అన్నప్పుడు ఆ వ్యక్తి ప్రార్థన చేయకపోయినా ఎవడు పట్టించుకోడు.